మాతృదేవోభవ పితృదైవోభవ కుచుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కన్యారాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ పదకొండవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే నెల పదిహేను రోజుల పాటు ఆయన కన్యారాశిలోనే సంచారం చేస్తారు సింహం నుంచి కంజిలోకి మారారు కాబట్టి మారుతున్నారు కాబట్టి ఇక్కడ నెల ప్రతి రాశిలోనూ కూడా కుజుని యొక్క సంచారం నెల పదిహేను రోజుల పాటు ఉంటుంది ఒకరోజు అటు ఇటులో తేడాలో నెల పదిహేను రోజుల పాటు సంచారం చేస్తూ ఉంటారు ఈ రాశి నుంచి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారేటప్పుడు ఏ ఏ రాశులు వాళ్ళకి ప్రయోజనకరంగా ఉంటుంది ఆయన యొక్క మార్పు ఏ ఏ రాసులు వారికి కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం ఇక్కడ కుజుడు ఎప్పుడు కూడా గోచారంలో కుజుడు ఎప్పుడు కూడా మూడే మూడు రాసుల్లో ఆయన యోగాన్ని ఇస్తారు విశేష దృష్టిలు ఉన్నాయి కానీ మూడు గ్రహాలకి నవగ్రహాలలో మూడు గ్రహాలకి విశేష దృష్టిలు ఉన్నాయి ఒకటి కుజుడైతే రెండు గురువు అయితే మూడు శని భగవానుడు ఈ ముగ్గురికి విశేష దృష్టిలు ఉన్నాయి అంటే ముగ్గురికి ఒకే రకమైన విశేష దృష్టి లేదండి అందులో కామన్గా ఉండేటటువంటిది సప్తమ స్థానం మీద దృష్టి ఉంటుంది ఖచ్చితంగా ప్రతి గ్రహానికి రాహుకేతువులతో సహా అందరికీ కూడా ఏడో దృష్టి ఉంటుంది ఇక్కడ కుజుడికి ఉన్నటువంటి విశేష దృష్టిలు ఏంటి అన్నట్టయితే నాలుగు ఎనిమిది స్థానాలు విశేష దృష్టిలు అలాగే సిరికి తీసుకున్నట్టయితే మూడు పది విశేష దృష్టి సామాన్య దృష్టి మామూలే సప్తమంలో ఇక గురువు కూడా అట్లాగనే ఐదు తొమ్మిది స్థానాలు విశేష దృష్టి కలిగి ఉంటాయి కానీ ఈ గోచార ఫలితాలలో విశేష దృష్టిలు పరిగణనలోకి తీసుకోవాలి అనేటటువంటి విషయం మరి ఎక్కడ మనకి గోచరించదండి విశేష దృష్టిలో ఎక్కడ మరి చెప్పబడలేదు వాటి ఫలితాలు ఇలా విశేష దృష్టిని కూడా పరిగణలో తీసుకోవాలి అనేది అది కేవలం జాతకానికి మాత్రమే అని నా అభిప్రాయం ఒకవేళ ఎవరికైనా మన జ్యోతిషమిత్రులు తెలుసున్నట్టయితే తెలియజేస్తే దాన్ని కూడా పరిగణలో తీసుకోవచ్చు కానీ గోచారంలో నాకు తెలిసినంత వరకు మాత్రము మీ విశేష దృష్టిలోనేవి లేవు ఏ దృష్టి సప్తమ దృష్టి అది ఏ దృష్టి ఎక్కడి నుంచి ఎవరికైతే ఏ ఏ రాసుల్లో ఉందో ఆ స్థానాన్ని బట్టే ఫలితం చెప్పబడుతోంది తప్పితే విశేష దృష్టిని గురించి ఆయన ఎక్కడున్నారో అనేసి దాన్ని బట్టి సప్తం అదే కుజుడి గురించి అయితే నాలుగు ఎనిమిది స్థానాలు అవి ఎక్కడ చెప్పబడినట్టుగా లేదండి మరి నాకు తెలిసినంతవరకు సుమారుగా నాకు కూడా ఇంచుమించుగా ఒక ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది కానీ ఎక్కడ మరి తగలలేదు మిత్రులు ఎవరో తెలియజేస్తే సరిదిద్దుకుంటాను నేను నిత్యము విద్యార్థిని అండి నిత్యం విద్యార్థిని ఎప్పుడు కొత్త విషయం తెలుసుకోవాలి అనేటటువంటి ఒక తహతహ ఉన్నటువంటి వాడిని కాబట్టి ఇక్కడ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం దయచేసి నా నెంబరు కింద ఉంటుంది కాబట్టి అక్కడ మీరు కొంచెం దయచేసి తెలియజేయండి కుంభరాశి వారికి కుజుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సుమారుగా ఈ నెల పదిహేను రోజులు కుజుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు ఆ అష్టమ స్థానంలో సంచారం చేసేటప్పుడు ఈ కుంభరాశి వారికి కలిగే ఫలితాలు శుభ ఫలితాల అశుభలితాలే అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇక్కడ శాస్త్రకారులు చెప్పినటువంటి ఈ ఏంటి శాస్త్రకారులు ఏం చెప్పారు అనేటటువంటిది ఇప్పుడు ఆ శ్లోకాన్ని మనం చెప్పుకుంటే అదే మనకి ప్రామాణికం కాబట్టి ఆ దాన్ని చెప్పుకునే మనం ముందుకు వెళ్దాము ప్రవాస కార్యహాని సత్ కాసరోగ ప్రపీడనం స్థాననాశ రుణచేదం అష్టమస్తే ధరాసుతే ధరాసుతే అంటే కుజుడు అష్టమస్తే అష్టమస్థానంలో గనక ఉన్నట్టయితే ఈ నెల పదిహేను రోజుల్లో జరిగే ఫలితాలన్నమాట ప్రవాస దేశ సంచారం చేస్తూ ఉంటాడు అంటే దేశ సంచారం అది వేరు ఏదో పని లేకుండానే ఏదో అయిపోతుంది అక్కడికి వెళ్తే మన పని అవుతుందిలే ఏదో బా ఏదో బాధల్లో తిరుగుతూ ఉంటాడు అక్కడికి వెళ్తే ఈ పని అవుతుందేమో ఇక్కడికి వెళ్తే ఈ పని అవుతుందేమో అనే ఉద్దేశంలో వెళ్తాడు కానీ పనులైతే ఏమీ కావు అలా ఊరికే తిరగటమే అవుతుంది దేశ ప్రభాస కార్యహాని ప్రయత్నాలన్నీ ఏదైనా ఒక పని మొదలుపెట్టినట్టయితే ఆ పనిలో అంతా చెడిపోతుంది హాని అవుతుంది కానీ అది పరిపూర్ణం కాదు కాసరోగ ప్రపీడనం కాసరోగం అనేటటువంటిది అదేంటో నాకు తెలియదండి కాసరోగం అని ఒక రోగం ఏదో ఉంటుంది అది బహుశా ఆయుర్వేద వైద్యులకు తెలిసి ఉండవచ్చు ఇంగ్లీష్ వైద్యులకు కూడా తెలియకపోవచ్చు అంచేత ఈ ఈ కాసరోగం అనేటటువంటి దాని చేత బాధింపబడతారు నాశ అదే ప్రవాసం అనుకున్నాం ఇక్కడేమో మళ్ళీ ఇంచుమించుగా అదే భావనలో ఉంటుంది పదం వేరు కానీ నాశనం ఉన్నటువంటి ఆ స్థానం నాశనం అయిపోతూ ఉంటుంది అంటే లేకపోతే ఉద్యోగం పోవటం అది ఎక్కడో ఏదో పని చేసుకుంటున్నాం అక్కడ అది నాశనం అయిపోవచ్చు రుణ చేత రుణ మూలాన బాధలు కూడా ఉంటాయి అని చెప్పేసి అష్టమస్తే దరాసు అష్టమ స్థానంలో కుజు సంచారం చేసేటటువంటి కాలంలో ఏ విధమైనటువంటి ప్రతికూల ఫలితాలే ఉన్నాయి కాబట్టి ఏ ఏ విషయాల్లో మనకి ప్రతికూల ఫలితాలు ఇస్తున్నాడో విన్నారు కదండి అది దాని చే దాన్ని తగినట్టుగా నడుచుకుంటూ మనం నిత్యం ఆ దేవుణ్ణి ప్రార్థించుకున్నట్టయితే మీకు అది సర్వశుభాలు చేకూరుతాయి శుభం భూయా